So he's the winner.
So మరొక కిరీటం చేరింది నాన్న మీకు. Congratulations. And the runner-up is Himanshi. Congratulations. Trisha Prakriti, congratulations, Trisha Prakriti. Parents కానీ గార్డియన్స్ కానీ చైల్డ్తో స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. And the next category, next announce చేసేసారా? And it is none other than
ముందు ప్రదర్శించిన యొక్క చిన్నారులందరికీ ఎవరు గెలుస్తారనే విశ్వాసం కానీ ముందు ధైర్యంగా ఇంత తక్కువ సమయంలో ఇలా అందరి పెద్దల ముందు తమ యొక్క ప్రతిభను చూపించడం చిన్న విషయం కాదు. ఇది సుయోధన సార్వభౌముడు కావచ్చు, లేకపోతే కొండ ప్రాంతాల్లో అటవీ ప్రాంతాల్లో తిరిగే యొక్క గిరిజన బాలిక కావచ్చు, లేకపోతే చక్కగా యోగా శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలను అదుపులో పెట్టుకొని వివిధ భంగిమల్లో మనకు చూపించే యొక్క యోగా చేసే యొక్క అబ్బాయి కావచ్చు, లేదా మన సాంప్రదాయ భరతనాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు చేసిన పిల్లలు కావచ్చు. అలాగే కరాటే ఇప్పుడు కొంత తమ రక్షణకు కూడా కరాటే ఉపయోగపడుతుంది కాబట్టి కరాటే చేసే యొక్క పిల్లలు పెద్దలు కావచ్చు, అందరూ కూడా నిజంగా అభినందనీయులు. గెలుపొందిన వారి పేరు వారి తర్వాత ప్రకటిస్తారు, కానీ ధైర్యంగా ఒక వేదికపైకి వచ్చి తమ ప్రతిభను మనందరి ముందు తక్కువ సమయంలో ప్రదర్శించగలగడం అవుతుందో చాలా సంతోషకరమైన విషయం. I don't want to speak to you in English because I always feel that we Telugu people must communicate in Telugu. మనం తెలుగు వారు అయ్యేందుకు మనము మన తెలుగు భాషలో, మాతృభాషలో ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చినట్టు భాష అవుతుందో ఆ భాషను అందరం కూడా అలా అని ఇంగ్లీష్ నేర్చుకోకూడదు కాదు. ముందు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ మాతృభాష తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి ఏదైనా కావచ్చు, తమ మాతృభాష నేర్చుకోవాలి. ఆ తర్వాత మనం మన దేశ భాష అయినట్టుగా హిందీ నేర్చుకోవాలి. ఆ తర్వాత అంతర్జాతీయంగా ఉపయోగపడేట్టుగా ఇంగ్లీషు నేర్చుకోవాలి. మూడు భాషలు నేర్చుకుంటే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలా. విద్యా విధానంలో కూడా ఆ విధమైన ఆలోచన రావాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులతో, తల్లిదండ్రులు కూడా పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమగా మన భాషలో మాట్లాడాలి. అమ్మా అనేదానికి మమ్మీ అనేదానికి ఎంత తేడా ఉందో అండి. ఈ మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడీ మనకెందుకు చెప్పండి. మనం అమ్మ అంటే అమ్మమ్మ అంటే ఇంకా ప్రేమ, తాతయ్య, అన్నయ్య, బావ, మరదల, అక్క, చెల్లెలు, ఇలా మన భాషలో మనం మాట్లాడుకోవాలి. ఈ మధ్య చూస్తున్నాను కొంతమంది మరీ వీటికి అలవాటు పడిపోయి డ్రైవర్ మాడుకున్నారు. ఒకరికి ఇంకోటి ఫోన్ చేస్తున్నాడు, ఏమనంటే హలో బ్రో అంటున్నాడు. బ్రో నేను అడిగాను వాడిని, బ్రో అంటే ఏంట్రా బాబు, బ్రోకరా అన్నా. కాదు సార్, బ్రో అంటే బ్రదర్ అన్నాడు. బ్రదర్ బ్రో అయిపోయాడు. మదర్ మో చెప్పలేము మనం. తర్వాత అందరికీ వరుసలు లేకుండా ఆంటీ, ఎవరైనా ఆంటీయే. ఈ ఆంటీ వంటి చంటి మనకెందుకు? పొట్టి అక్షరాలతో పేర్లు పెట్టి మన పేర్లను కుచ్చి కుంచించి మన నాయకులను ఒక రకంగా అవమానపరిచే విధంగా చేసిపోయారు ఇంగ్లీష్ వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఈ సికింద్రాబాద్ చూడండి మీరు, మహాత్మా గాంధీ రోడ్డు అని ఉంది, కానీ మహాత్మా గాంధీ పేరు ఉండదు అక్కడ, ఎంజీ రోడ్డు అని ఉంటుంది. నేను అడిగాను వాళ్ళని, ఎంజీ రామచంద్రన్న సినిమా నటుల పేరు అంటే, కాదు సార్, ఎంజీ మహాత్మా గాంధీ అంటే మహాత్మా గాంధీ ఎంజీ అయిపోయాడు. సర్దార్ పటేల్ ఎంత గొప్పవాడు, మహానాయకుడు, ఎస్పీ రోడ్డు అయిపోయింది. సికింద్రాబాద్లో ఉంది ఎస్పీ రోడ్ అని. మేము చదువుకున్న కాలేజీ పేరు వెంకటగిరి రాజా కళాశాల, కానీ దాన్ని విఆర్ కాలేజీ అని పెట్టారు. చాలామంది తెలవదు. అందుకని పొట్టి పొట్టి మాటలు, పొట్టి పొట్టి పదాలతో మనము మనం సంభాషించకూడదు, వాటిని ఎక్కువగా వాడకూడదు అనేది నా యొక్క సలహా. పేరు, పూర్తి పేరు, నీ పేరేమిటి? నా పేరు ముప్పవరపు వెంకయ్య నాయుడు అని ధైర్యంగా చెప్పుకోవాలి, పూర్తిగా రాసుకోవాలి. దాన్ని పొట్టిగా చేయాల్సిన అవసరం మనకు లేదు. ఈ పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని, పొట్టి పొట్టి మిడ్డీలు వేసుకొని మన సంస్కృతిలో భాగంగా ఉండే విధానంగా కాకుండా ఇవన్నీ అలవాట్లు వాళ్ళు చేసిపోయారు. సరే, అది వేరే సంగతి అనుకోండి. ఈరోజు ఈ కార్యక్రమం నేను మొదట్లో చెప్పాను నాకు, సార్ ఈ చిన్న పిల్లల కార్యక్రమానికి మీరు ఏంటని. ఈ జాన్సన్ యొక్క ఈ టాలెంట్ ఉత్సవం ప్రతిభను గుర్తించడం, ప్రతిభకు పురస్కారం దాని పేరు. Honouring the merit, honouring the skill.
ఇది భారతీయ సంస్కృతి. ఇది it's a part of our Indian culture. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పెద్దలు ఎప్పుడు కూడా ఎవరికైతే తెలివితేటలు, ప్రతిభ, ప్రత్యేకమైన యొక్క కళలు ఉంటాయో వాళ్ళని గౌరవించడం మన భారతీయ సాంప్రదాయాల బంధం భాగం. అరవై నాలుగు కళలు ఉన్నాయి మనకి, అరవై నాలుగు కళలు ఉన్నాయని చెప్తుంటారు. వాటిలో భాగమైనవే ఇవన్నీ కూడా. ఈ కళల్లో ఏదో ఒక కళను మన పిల్లలు చిన్నప్పుడే ఎంచుకొని దాంట్లో ప్రావీణ్యం సంపాదించే విధంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలి. What is their interest basically we must try to understand and then try to promote them and also encourage them. That should be the priority for the parents. మన భావాలను వాళ్ళపై రుద్దకూడదు, అయితే మార్గదర్శనం చేయాలి వాళ్ళకి. వాళ్ళు ఏవి పట్ల దేని పట్ల రుచి చూపిస్తున్నారు దాన్ని సరైన మార్గంలో మలిచే ప్రయత్నం, సహకారం అందించడం, ప్రోత్సహించడం తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇంత చక్కటి పిల్లల ప్రతిభా ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం, కార్యక్రమం చిన్నదైనా కానీ చాలా గొప్ప ప్రదర్శన పిల్లలందరూ ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది. మొదటగా ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జాన్సన్ పబ్లికేషన్ వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. I would like to compliment them for this wonderful talent Utsavam. పాఠ్య పుస్తకాల ప్రచురణలో నిమగ్నమైన జాన్సన్ వారు అక్షర జ్ఞానం అందించడానికి పరిమితం కాకుండా పిల్లల్లో దాగి ఉన్న కళలు, జిజ్ఞాస వెలికి తీయడానికి టాలెంట్ ఉత్సవం పేరుతో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. కళలను, ప్రతిభను ప్రోత్సహించడం భావి భారత నిర్మాణానికి చేసే గొప్ప సేవ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఇక్కడికి వచ్చిన చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. విద్యార్థులకు పాఠశాలలో విద్య ఎంత ముఖ్యమో మన భారతీయ కళలు నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యము అనే విషయాన్ని నాకు కేవలం చదువే కాదు, చదువుతో పాటు ఈ కళలను అభ్యసించాలి, తద్వారా గుర్తింపు తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కళ అనేది కేవలం కాలక్షేపం కాదు, అది ఒక సంస్కారం, మనకు అది ఒక రకమైన సంపద. నీకు బాగా నాట్యం వస్తే, లేదా నీకు బాగా వేషాలు వేయడం వచ్చినా, అంటే నాటకాలు ఆడడం కాదు, వేషం వేయడం వచ్చినా, నువ్వు బాగా కరాటే చేసినా, బాగా యోగా ప్రదర్శించినా అది ఒక సంపద. It's a wealth that that you have a talent. ఈ భారతదేశంలో అన్ని వర్గాల కులంతో, మతంతో, ప్రాంతంతో నిమిత్తం లేకుండా ప్రతి బిడ్డలో ఏదో ఒక తెలివి లోపల దాగి ఉంది. దాన్ని గుర్తించి దాన్ని ప్రోత్సహించడం అవుతుందో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల యొక్క కర్తవ్యం.
చెప్పని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.